అధ్యక్ష, ఆగస్టు పదిహేను
ముందుగా ఎన్ ఈశ్వరరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండున ఎర్రకోట మీద జెండా ఎగరేసి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ప్రసంగంలో వికసిత్ భారత్, సమగ్ర దేశాభివృద్ధి కావాలంటే వికసిత్ భారత్ అనే సంకల్పాన్ని తీసుకున్నారు అధ్యక్ష. ఆ వికసిత్ భారత్ సంకల్పానికి ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సమర్థించారు అధ్యక్ష. ఈరోజు మళ్ళీ ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఈరోజు ఆ వికసిత్ భారత్ని సమర్థిస్తూ మన రాష్ట్రాన్ని కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా లక్ష్యాన్ని ఏర్పాటు చేసి విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మన రాష్ట్రంలో నాంది పలికి మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్రంలో మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఏర్పడాలంటే ఏ విధంగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి, టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్లను ఆర్థిక వ్యవస్థగా తయారు చేయాలి, తలసరి ఆదాయం నలభై రెండు వేల డాలర్లు పెంచడం, అభివృద్ధికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ టెక్ వంటి ఆధునిక సాంకేతికతను తీసుకోవాలి, మెగా పోర్టులు, హై స్పీడ్ రైలు, అద్భుత రోడ్లు, వంద శాతం అక్షరాస్యత, ఎగుమతులు పెంచడం ఈ రూపకల్పనలో భాగంగా నిరుద్యోగాన్ని నిరుద్యోగాన్ని అధ్యక్ష రెండు శాతానికి తగ్గించే విధంగా ఇలా పది సూత్రాలతో డాక్యుమెంటు రూపొందించి మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రూపొందించిన మన ముఖ్యమంత్రి గారికి అభినందన తెలియజేస్తూ ఈ విజన్ డాక్యుమెంటు అన్ని అధ్యక్ష ఒక్క మన శాసనసభ్యులకి అధికారులకే కాకుండా అన్ని స్కూళ్ళల్లో అన్ని కాలేజీల్లో కూడా ఈ విజన్ డాక్యుమెంటరీని వారికి తెలియజేయాలి అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు నేటి విద్యార్థులే రేపటి బాలలు. రెండు వేల నలభై ఏడుకి లోగా మనం స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలన్నా వికసిత్ భారత్ సాధించాలంటే ఈ విద్యార్థులే రేపు మన ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లవలసింది అధ్యక్ష. కాబట్టి వారికి పూర్తిగా దీన్ని అర్థమయ్యే విధంగా అన్ని స్కూల్లో కాలేజీల్లో కూడా ఈ వికసిత్ భారత్ సంకల్పాన్ని తెలియజేయాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఒక సమగ్ర ఉద్యమంగా సాగాలి అధ్యక్ష. స్వతంత్ర ఉద్యమం ఏ విధంగా అయితే నడిచిందో ఈరోజు మళ్ళీ vision two thousand forty seven అనేది స్వతంత్ర ఉద్యమంలాగే ముందుకెళ్ళాలి అధ్యక్ష. అధ్యక్ష, మన వారసత్వ సంపద, మన దేశ సంపూర్ణమైన వారసత్వ సంపద, మన భాష గురించి, మన సంస్కృతి గురించి ఆత్మన్యూనత భావం లేకుండా ఒక ఆత్మవిశ్వాసమైన సమాజ నిర్మాణం కోసం vision two thousand forty seven సాధించాలని ముందుకెళ్ళాలి అధ్యక్ష. అధ్యక్ష, వెయ్యి సంవత్సరాల క్రితమే భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక సుసంపన్నమైన దేశం, ఉన్నత స్థానాన్ని పొంది ఉంది అధ్యక్ష. అటువంటి వారసత్వానికి మనం ఈరోజు వారసులం అధ్యక్ష. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర సాధించాలంటే అధ్యక్ష అన్ని రంగాల్లో కూడా స్వయం సమృద్ధి సాధించాలి అధ్యక్ష. పౌరుల్లో కూడా ఆ క్రమశిక్షణ ఒక సాధించాలంటే ఒక నాయకులు, అధికారులు కాకుండా అధ్యక్ష, ప్రభుత్వమే కాకుండా మన భారతదేశ పౌరులందరూ కూడా, మన రాష్ట్రంలో ఉన్న పౌరులందరూ కూడా దానికి అనుగుణంగా ప్రయత్నం సాధించాలి అధ్యక్ష. ఆ విధంగా మనం వారందరికీ అవేర్నెస్ తెప్పించాలి అధ్యక్ష. మన చట్టాల పట్ల కానీ, మన వ్యవస్థల పట్ల కానీ, ఇరుగు పొరుగు సమాజంలో ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారి పట్ల కానీ ఎంత బాధ్యతతో మనం మెలగాలి అన్న భావన వాళ్ళలో కల్పించాలి అధ్యక్ష. అదే సమయంలో అధ్యక్ష, స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలి అంటే పర్యావరణ పరిరక్షణ కానీ, అలాగే పర్యావరణ కాలుష్యం పట్ల కానీ మనకి, అలాగే విద్యార్థులు మొబైల్ ఫోన్లు వాడుతున్నారు అధ్యక్ష ఇప్పుడు విధానంలో, ఆ మొబైల్ ఫోన్ల పట్ల కానీ మన సరైన వారికి విషయభావం తెలియజేయాలి అధ్యక్ష. అదేవిధంగా ఏ రాష్ట్రం ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా విద్య చాలా ముఖ్యం అధ్యక్ష. విద్యతోనే దేశం మార్పు చెందడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అటువంటి ఈరోజు మన అదృష్టం మన రాష్ట్రంలో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖని పూర్తి సమూలమైన మార్పులు చేస్తూ రెండు వేల నలభై ఏడు కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని నిజం చేయడానికి ఆయన అన్ని విధాలా కూడా మన విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, అదే సమయంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఉద్యోగాలే కాదు దేశం అభివృద్ధి చెందాలంటే ఉద్యోగంతో పాటు ప్రతి ఇంటికి ఒక వ్యాపారస్తుడు ఉండాలని చెప్తున్నారు అధ్యక్ష. దానికి అనుగుణంగా కూడా మన వ్యవస్థ అంతా కూడా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఉద్యోగం కావాలంటే వారికి ఉద్యోగం కా వ్యాపారం చేయాలంటే అధ్యక్ష అందరికీ పది కోట్లు ఇరవై కోట్లు డబ్బు ఉండదు కదా అధ్యక్ష పెట్టుబడి పెట్టాలంటే. మరి అటువంటి పెట్టుబడి మూలధనాన్ని వ్యవస్థని వాళ్ళలో వచ్చే విధంగా మంచి తెలివైన వారు ఎవరైతే ముందుకు వస్తారో వారికి ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం, అటువంటి పనులు చేస్తూ ముందుకెళ్తే తప్పకుండా ఎంఎస్ఎంఈల్ని, ఎంఎస్ఎంఈ పార్కుల్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలి అధ్యక్ష. ఈ విధంగా అన్ని రంగాల్లో కలిపి ముందుకెళ్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పం ఏదైతే ఉందో స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్ కూడా తప్పకుండా రెండు వేల నలభై ఏడుకు ముందే సా మనం సుసాధ్యం చేసుకుంటామని చెప్పి మనం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
కావ్య కృష్ణారెడ్డి గారు.